హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక చిన్న టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నాను. అమ్మాయిల్ని, అబ్బాయిల్ని సమానంగా చూడాలి అనే నేపథ్యం ఉంటది కదండీ! చాలా వరకు అంటూ ఉంటారు. సో, చాలా వరకు ఇంకా మనలో మూర్ఖత్వం పోలేదని ఒక చిన్న ఇది అనమాట. ఆహ్, యాక్చువల్‌గా ఆడపిల్ల ఎందుకు అర్ధరాత్రి తిరగాల్సిన పనేముంది అని చాలామంది క్వెషన్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో ఆడపిల్లలు తిరగాల్సిన అవసరం ఏముంది? ఆహ్, ఇంట్లో కూర్చోవచ్చు కదా అంటుంటారు. కానీ ఇప్పుడు ఆడపిల్లలు కూడా వర్క్ చేస్తున్నారు. వాళ్ళ పని మీద తిరగాల్సొస్తుంది. చాలా వరకు కొంతమంది ఆడవాళ్ళు ఇంట్లో బాధ్యత కూడా వహిస్తూ బయట తిరగాల్సి వస్తూ ఉంటుంది. కానీ చ చిన్న విన్నపం అండి. అమ్మాయి అర్ధరాత్రి తిరగడం వల్ల బరి తెగించి తిరగడం అని కాదు. అలా నిర్ధారించి మాట్లాడకండి దయచేసి. కానీ ఒక చిన్న విన్నపం అండి. మనం తల్లిదండ్రులుగా ఒక అమ్మాయిని, అబ్బాయిని ఏ విధంగా పెంచాలి అని ఒక చిన్న ఇదిగా మాట్లాడాల్సి అను అనుకుంటున్నాను. సో, అమ్మాయికి మాత్రం మనం చెప్తాం. ఈ టైంలో ఉండు, ఈ విధంగా ఉండు, నవ్వొద్దు, ఇలా పోవద్దు, ఇలా డ్రెస్ సెన్స్ ఏసుకో అని ఎలాగైతే అమ్మాయికి చెప్తామో, ప్రతి తల్లిదండ్రి అబ్బాయికి కూడా ఒక క్యారెక్టర్ అనేది ఇవ్వాలి. ఒక డ్రెస్ సెన్స్ ఇవ్వాలనేది నా ఆలోచన. అలా చేయడం వల్ల బయట అత్యాచారాలు చాలా వరకు తగ్గవచ్చు అనేసి నాకు చిన్న ఆలోచన. అది చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే అబ్బాయికి మాత్రం ఎందుకండి అర్ధరాత్రి వరకు తిరిగే పనులుంటాయి? అబ్బాయికి ఇంటికి పోవచ్చు కదా! అబ్బాయికి కూడా ప్రతి తల్లిదండ్రి అరే! నువ్వు ఈ టయానికి వచ్చేయాలి ఇంటికి. నువ్వు షార్ట్స్ ఏసుకొని తిరగొద్దు బయట. అమ్మాయి షార్ట్స్ ఏసుకొని తిరిగితే ఒప్పుకుంటారా అండి? మరి అబ్బాయి మాత్రం ఏసుకొని తిరగచ్చా? అబ్బాయి ఏసుకొని తిరిగితే అందంగా ఉంటదా మరి? గలీజ్‌గానే ఉంటది కదా! ఆ! మరి అలాంటప్పుడు అబ్బాయికి కూడా ఒక డ్రెస్ సెన్స్ అనేది చెప్పాలి కదండీ! ఇంట్లో ఎలాగైనా వేసుకో, బట్ బయట మాత్రం నీట్‌గా వేసుకొని వెళ్ళు అని చెప్పొచ్చు కదండీ! సో, అలా ఎందుకు చెప్పట్లేదు? చాలా వరకు చేసే మిస్టేక్ ఏమంటే అమ్మాయి అలా ఉండాలి. కానీ అబ్బాయి ఎలాగైనా ఉండొచ్చు. ఎప్పుడైనా రావచ్చు. ఎలాగైనా తిరగొచ్చు. అరే! నువ్వు మగ పిల్లవాడివి అని మనమే పిల్లోనికి ఒక ఇది ఇచ్చేస్తున్నాం. సో, మనం అలా చేయడం తప్పనేసి నా భావన. ఎప్పుడైతే మన పిల్లోడిని మనం కరెక్ట్‌గా ఇది చేస్తామో, ప్రతి ఇంట్లోనూ ప్రతి తల్లిదండ్రి అబ్బాయిని ఏ విధంగా చూస్తారో అమ్మాయిని ఆ విధంగానే చూడాలని నా ఆలోచన. అబ్బాయికి డ్రెస్ సెన్స్ ఇంపార్టెంటు, అమ్మాయికి డ్రెస్ సెన్స్ ఇంపార్టెంటు. అబ్బాయికి క్యారెక్టర్ ఇంపార్టెంటు, అమ్మాయికి క్యారెక్టర్ ఇంపార్టెంటు.
ఒక చిన్న విన్నపం అండి, ప్రతి తల్లిదండ్రులు ఇలా చేస్తే బయట అత్యాచారాలు చాలా వరకు తగ్గించవచ్చు అనేసి నాకు ఒక చిన్న ఆలోచనతో ఇలా చెప్పాలనుకుంటున్నాను. సో దయచేసి అబ్బాయి కూడా మంచిగా డ్రెస్ సెన్స్ వేసుకోమని చెప్పండి, టైంకి ఇంటికి రమ్మని చెప్పండి, ప్రతి ఆడపిల్లను గౌరవించమని చెప్పడానికి నేర్పించండి, ప్రతి ఆడపిల్లతో ఇలా బిహేవ్ చేయండి అని నేర్పించండి. ఒక ఆడపిల్ల మన వల్ల ఏడవకూడదని చెప్పండి. సో మనం ఒక ఆడపిల్లని కూడా పెళ్లి చేసేటప్పుడు మన ఇంట్లో కూడా ఒక అబ్బాయి ఉంటాడు. సో మనం ఒక అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు అబ్బాయి క్యారెక్టరు, అబ్బాయి బ్యాక్గ్రౌండు, అబ్బాయి మంచోడా కాదా అని ఎలా ఆలోచిస్తామో, అలా కూడా మన ఇంటికి వచ్చే ఆడపిల్ల కూడా మన అబ్బాయి గురించి ఎంక్వైరీ చేస్తుంది కదండి. అలాంటప్పుడు మన అబ్బాయిని కూడా మంచిగా పెంచాలి కదా. సో దయచేసి ప్రతి తల్లిదండ్రులకు ఒక విన్నపం, అబ్బాయిని కూడా క్యారెక్టరైజ్గా, మంచి డ్రెస్ సెన్స్గా, టైంకు రావాలి, ఇలా ఉండాలని అబ్బాయికి కూడా మంచిగా ప్రవర్తన ఇవ్వాలని కోరుకుంటూ చే ఇది పాటిస్తారని విన్నవిస్తున్నాను. Thank you.